హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? భోగి రోజు వచ్చేసి గోదాదేవి కళ్యాణం చేసామని చెప్పాం కదండి. ఆల్రెడీ ఒక ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేసేసాను, అలాగే ఒక షార్ట్ కూడా పెట్టాను కదా. అయితే ఆ షార్ట్కి కంటిన్యూస్ వీడియో అనమాట ఇది. నిజంగా ఆ రోజు కళ్యాణం అయితే కన్నుల పండుగగా జరిగిందండి. ఎంత బాగా జరిగిందో. అలాగే ఊరేగింపు కూడా చూడడానికి అయితే నిజంగా రెండు కళ్ళు సరిపోవు, అంత జనం అయితే వచ్చారనమాట. ఇంకొక పక్క వచ్చేసి సారి పట్టుకొని పల్లకి ముందు అయితే ఊరేగింపు జరుగుతుంది. అలాగే ఇంకా చిన్నపిల్లలు వచ్చేసి బుట్ట బొమ్మల్లాగా తయారైపోయి చక్కగా ముద్దు ముద్దుగా వాళ్ళైతే కోలాటాలు చేసేసారు. ఇంకా వాళ్ళు చేస్తుంటే కోలాటం అంటే అసలే పిచ్చి కదా, ఇంకా మేమైతే అస్సలు ఉండలేకపోయామన్నమాట. ఇంకా మేము కూడా ఒక 2-3 పాటలు అయితే ఈ విధంగా చేతి అయితే సరదాగా కోలాటం చేసేసామండి. ఇంకా ఇదంతా మా ఇంటి ముందే జరుగుతుందనమాట. ఇంకా భోగి రోజు అయితే మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఇంకా మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, అందుకే మీలో ఎంతమంది పండగకి పల్లెటూరు వెళ్ళారో కామెంట్ చేసేయండి. నేను ఎలాగే వెళ్ళలేను కదా, కనీసం మిమ్మల్ని చూసైనా ఆనందపడతాను. ఈ వీడియో ఫుల్ వీడియో చూడాలనుకుంటే కనుక సబ్స్క్రైబ్ కిందనే ఇచ్చేస్తాను, ఓపెన్ చేసి చూసేయండి. బాయ్.